రాష్ట్ర, జిల్లా, కొండెపి నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నీతి, ప్రేమ, కరుణ, శాంతి, సహాయ సహకార, సహనం వంటి మంచి గుణాలతో మానవాళి జీవించాలని క్రీస్తు బోధించారని మంత్రి సురేష్ అన్నారు.
కొండేపి నియోజకవర్గ ప్రజలకు, ప్రకాశం జిల్లా ప్రజలకు, యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. అట్లాగే రేపు రాబోయే నూతన సంవత్సరం చాలా ముఖ్యమైన సంవత్సరంగా మిగిలిపోతుంది, లీప్ సంవత్సరం అది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా యువ క్రీడాకారుల ప్రతిభను వెలికి తీయవచ్చని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా చెరువుకొమ్ముపాలెం నుంచి పెళ్లూరు బైపాస్ వరకు ఆడుదాం ఆంధ్ర ర్యాలీ నిర్వహించారు. వైసీపీ యువజన విద్యార్థి విభాగం ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మార్దాన్ను M P Magunta Srinivasulu Reddy, mayor Gangada Sujatha, Y C P యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు.
గ్రామస్థాయి నుండి పట్టణ స్థాయి వరకు క్రీడాకారులు క్రీడలలో పాల్గొని వారి ప్రతిభను నిరూపించుకోవాలని ఎంపీ అన్నారు. క్రీడల్లో ప్రతిభ కనబరిచిన వారికి మంచి గుర్తింపుతో పాటు రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొనే అవకాశం కలుగుతుందన్నారు. క్రీడల వల్ల ఎంతో మంచి జరుగుతుందని, ఆరోగ్యంతో పాటు క్రీడాకారులకు మంచి గుర్తింపు లభిస్తుందని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ క్రీడలలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైసీపీ యువజన విభాగం నాయకులు అమర్నాథ్ రెడ్డి, వెంకటాద్రి రెడ్డి, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నాలుగు నెలల కార్యక్రమం అనేది దిశ దిశ నిర్దేశం చేసిన తర్వాత ఆడుదాం ఆంధ్ర అనేది ఒక ఈవెంట్ని కూడా స్టార్ట్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా యువతని కూడా ప్రోత్సహించే దాని కొరకు గర్ల్స్ అండ్ బాయ్స్ ప్రతి ఒక్కరు కూడా వీటిల్లో పార్టిసిపేట్ చేసుకునే దానికి ఒక అవకాశం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అంటే జనరల్గా మామూలు స్కూల్స్లో అన్ని ఈవెంట్స్ అనేది ప్రైవేట్గా కూడా జరుగుతుంటాయి. ఆ విధంగా కాకుండా ఒక మంచి కార్యక్రమం అనేది యూత్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మీదట ఈరోజు ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ గారు జంక వెంకటరెడ్డి గారు, చైర్పర్సన్ గారు గంగాడ సుజాత గారు, యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్ వెంకటాద్రి రెడ్డి గారు, Srikanth Reddy, youth president Amarnath Reddy, state students అందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో కూడా పాల్పంచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా కింద స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్రము, ఆ తర్వాత దేశానికి కూడా ఆడే విధంగా కూడా మంచి తీర్చిదిద్దేటట్టు కోచెస్ను కూడా ఏర్పరిచి చాలా చక్కటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచారు. కాబట్టి ఈరోజు ర్యాలీ కార్యక్రమంలో చెరుకుమ్మ చెరుకుకొమ్ముపాలెంలో ఇవాళ మేయర్ గారు కార్పొరేటర్గా కూడా ఉన్నారు. ఇక్కడ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా యూత్ పార్టిసిపేట్ చేస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ క్రీడల్లో ప్రతి ఒక్కరు కూడా యూత్ కూడా పాల్గొనేదానికి ప్రయత్నం చేయండి అని కోరుకుంటూ మాగుంట కుటుంబం ద్వారా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను.
ఏర్పాటు చేసిన ఆట ఆడుదామనే ఈ కార్యక్రమానికి ఈరోజు చెరుకు కొమ్ముపాలెంలో మన గౌరవనీయులు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్న గారు, బాలినేని ప్రణీతన్న గారు, మేయర్ గంగా సుజాతమ్మ గారు, యువత శ్రీకాంత్, అలాగే స్టూడెంట్ అమర్నాథ్ రెడ్డి, మిగిలిన యువకులు, విద్యార్థులు అందరితో కలిపి ఈరోజు యొక్క ప్రారంభం చేయడం చాలా సంతోషదాయకం. మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్నట్లుగా గ్రామ స్థాయి నుంచి ఇచ్చాపురం వరకు మన రాష్ట్రమంతా కూడా ఆట ఆడుదామని మరి ఈనాడు క్రీడాకారులను ప్రోత్సహించి అందరి కూడా తన ప్రావీణ్యం చూపటానికి ఇది ఒక మంచి కార్యక్రమము ఏర్పాటు.
ఆడుదాం ఆంధ్ర అనే ఈ ప్రోగ్రామ్ లాంచ్కి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రోగ్రామ్ లాంచ్కి ఇవాళ మా ఎంపీ గారు ఆధ్వర్యంలో, అట్లాగే మా జిల్లా నాయకు జిల్లా ప్రెసిడెంట్ జంకయ్య వెంకటరెడ్డి గారు, అట్లాగే మా ఒంగోలు మేయర్ గంగా సుజాత గారు, వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ లాంచ్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన అమర్నాథ్ రెడ్డికి, వెంకటాద్రి వెంకటాద్రి రెడ్డికి, శ్రీకాంత్కి అంద అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను యాక్చువల్లీ ఒక స్పోర్ట్స్ లవర్ని. సో ఈ ప్రోగ్రామ్ ఎప్పుడో లాంచ్ చేయాలని అనుకున్నాను, ఎప్పుడో చేస్తుంటే ఇంకా బాగుండేది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆలస్యం అవ్వలేదు. ప్రతి విలేజ్లో ప్రతి ప్రతి విలేజ్కి వెళ్తుంది. ప్రతి ప్రతి టీంకి కిట్స్ ఇస్తారు గవర్నమెంట్ తరఫున ఫ్రీగా. కిట్సే కాకుండా బట్టలు కూడా ఇస్తున్నారు. సో ఒక పెద్ద ప్రోగ్రామ్ ఇది. విలేజ్ లెవెల్, రూట్ లెవెల్కి వెళ్తుంది. సో నా తరఫున కూడా చాలా టీమ్స్ ఆడతారు. సో ఈ ప్రామిస్ చేస్తున్నాను, నా తరఫున కూడా ఒక ప్రతి ప్రతి గేమ్లో ఐదు గేమ్స్ ఉన్నాయంటున్నారు, క్రికెట్, కబడ్డీ, ఖోఖో. సో మా తరఫున కూడా టీమ్స్ ఉంటాయి. సో ఆల్ the best. యూత్కి ఇది మంచి ఛాన్స్, ప్రూవ్ చేసుకోండి మీరు, స్టేట్ వైడ్ రికగ్నేషన్ వస్తుంది. సో ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అవ్వాలని కోరు.
ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించాలని, ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి మరి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గాల నుంచి అలాగే మరి స్టేట్ వైడ్గా మరి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే యూత్కి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ప్రతి ఒక్క సచివాలయంలో కూడా మరి మూడు కిట్లను కూడా ఇవ్వడం జరిగింది. గర్ల్స్కి ఒకటి, బాయ్స్కి రెండు. అంటే దాన్ని అందరూ కూడా యూజ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరు ఆడాలి. ఎందుకంటే మనము పూర్వకాలం నుండి కూడా చూసినట్లయితే బాగా అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఆటలు ఆడుకునేవాళ్ళం. కానీ ఈ రోజున మరి టీవీలు అలాగే సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అందరూ ఇంటికి అంకితం అయిపోతున్నారు. అట్లా కాకుండా ఈ రోజున ఒక ఈవెంట్ లాగా ఇలా చేసినందువలన మరి గ్రామ ప్రజలందరిలోనే ఒక సుహృద్భావన అనేది కూడా ఏర్పడుతుంది. అలాగే ఆటల మీద కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. మరి శరీర దారుఢ్యానికి, మానసిక ఉల్లాసానికి, అలాగే మరి ప్రజలందరూ ఒకటే అని చెప్పడానికి కూడా ఈ ఆటలు ఎంతగానో ఉపయోగపడతాయి. కనుక ఖచ్చితంగా మరి అందరూ.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడము చాలా సంతోషదగ్గ విషయము. ఎందుకంటే గ్రామాల్లో నుంచి పట్టణాల దాకా జగనన్న కార్యక్రమం ఉద్దేశం ఏమంటే ఫిట్నెస్, అందరూ ఫిట్గా ఉండాలి, హెల్త్ కాపాడుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఈ యొక్క ఐదు ఒక ఐదు గేమ్స్ సంబంధించి లాంచ్ చేయటము. ఈరోజు ఈ జిల్లా తరఫున విద్యార్థి విభాగము, స్టూడెంట్స్ విభాగము, అనుబంధ విభాగాలు అందరూ ఏకమై అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను.
ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రాన్ని పాటించి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి దాదాపు నూట నలభై ఐదు కోట్ల రూపాయలు వ్యయంతో రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇరవై ఆరో తారీఖు నుండి ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర శాప్ చైర్మన్ ఆదేశాల మేరకు ఈరోజు మన ఒంగోలులో ప్రకాశం జిల్లా యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో లాంచింగ్ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ లాంచింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
బ్రదర్ బ్రదర్ సైడ్ రా.